గ్రామం ఈ రోజు చాలా గొప్పగా ఉంది. ఇంకొక మాట నేను ఫైనల్ గా ఒకటి చెప్పదలుచుకున్నాను. నేను ఇక్కడ మండలంలో ఎల్లురుపాడు పాఠశాలలో పనిచేస్తాను, అంతే చూశాను.
Ending is very
ఈ రోజున బాబాయ్ నేను గర్వంగా చెప్తున్నాను, ఆర్థికంగా ఒకప్పుడు అంటే మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు మన గ్రామస్తులందరూ కూడా అప్పు కోసం కోపెల్లి వెళ్ళేవారంట, కొంతమంది పెద్ద కొల్లేరు వెళ్ళేవారు మన రైతులండి.
and one
అవునా బాబాయ్? కోపెల్లి రాజుల దగ్గరికి వెళ్ళి అప్పులు తెచ్చుకునేవారు, కొంతమంది అయితే పెద్దబొల్లేరు రాజుల దగ్గరికి వెళ్ళి. ఈ రోజు నేను గర్వంగా చెప్తున్నాను, Bondada గ్రామం అంత పొటెన్షియల్ గ్రామం ఈ కాళ్ళమండలంలో లేదు అని నేను గర్వంగా చెప్తున్నాను. ఇంతమంది ఆస్తు ఆస్తు పనులు ప్రతి వాళ్ళు కూడా ఆస్తులు ఉన్నటువంటి వ్యక్తులు. మన బుద్ధి అంటారు కదా, బుద్ధిని బట్టి మన స్వభావాలు మన ఆస్తులు పెరుగుతూ ఉంటాయండి. మన మంచి బుద్ధులైనప్పుడు మన ఆస్తులు పెరుగుతాయి, అన్నీ పెరుగుతాయి. ఈ విధంగా మన మన గ్రామంలో గొప్ప గొప్ప రైతులుగా మారారు అని చెప్పంటే కారణం మంచి విచక్షణ, మంచి జ్ఞానాన్ని కలిగి ఉండడమే, గొప్ప వాళ్ళుగా ఉండడమే. ఈ రోజు ఫైనల్ గా ఈ Bondada గ్రామంలో నేను పుట్టినందుకు చాలా గర్వపడుతున్నాను. Bondada గ్రామస్తుడినైనందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. ఇంత మంచి గ్రామంలో నేను పుట్టినందుకు నాకైతే వెరీ ప్రౌడ్. ఈ రోజు నేను ఒకప్పుడు చెప్పాను, Bondada గ్రామం అంటే చెప్పుకోవడానికి సిగ్గుపడ్డ నేను నా గ్రామం Bondada అని చెప్పుకోవడానికి గర్వంగా పది మందిలోనూ వెళ్ళి నేను Bondada గ్రామస్తుణ్ణి అని చెప్పుకోగలిగేటువంటి స్థైర్యాన్ని నా మా విద్యార్థులు మా గ్రామస్తులు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇలాంటి కార్యక్రమాలను ఈ బ్యాచ్ కార్యక్రమాలు ఇక్కడ మరి ఇదంతా ఒక రెండు నెలల గురించి మా అమరావతికి మా శాశ్వని శాసమణికి అప్పచెప్పేశారు వీళ్ళు, మా మోహన్కి. ఎవరు అర్హులు అంటే మేము అర్హత, మనం చేసే దానం కూడా అర్హత ఉన్న వాళ్ళకి చేయాలి. మా లక్ష్యం ఇదే, చేసినట్టయితే అది ఉపయోగపడుతుందని చెప్పి దీనికోసం పాపం ఎక్సర్సైజులు వీళ్ళు ఒక రోజు ఇద్దరు ఎదురయ్యారు నాకు. ఎక్కడికి వెళ్తున్నారమ్మా అంటే మేము చర్చింగ్ లో ఉన్నామండి, ఎవరు ఆ సోదాని ఆయన దగ్గరికి వెళ్తున్నాం, ఈయనకి అర్హత ఉందా లేదా, మనం చేయబోయేటువంటి దీనికి అర్హత ఉందా లేదా వీళ్ళకి అని చెప్పి చర్చ చేయడానికి వెళ్తున్నాము. అంటే ఎంతమందిని ఈసారి ఎంతమంది చేసామండి, ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళందరినీ మనం చేసేది కూడా అర్హత ఉండాలి. మా లక్ష్యం ఒకటే, ఇబ్బందులు పడుతున్నటువంటి ఫ్యామిలీస్ మాత్రం మనం అందించాలి అనేటువంటి ఆలోచనతోటి ఒక ఎక్సర్సైజ్ అనమాట. వన్ మంత్ నుంచి పాపం వాళ్ళు ఎక్సర్సైజ్ చేసి ఆ ఎవరైతే ఆ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేసినందుకు వాళ్ళందరూ కూడా అభినందనీయులు. గ్రామంలో ఉండి.
ఆ మరి ఈ కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగిద్దాం. ఇప్పుడు ఇది ఇది కంటిన్యూస్ ప్రాసెస్, ఇది ఆగదు. ఎవరు ఇబ్బందులు పడకూడదు తిండి లేక. రెండవది చదువు లేక విద్య ఆగిపోకూడదు. మూడవది డబ్బులు లేక అనారోగ్యంతో చనిపోయేవాడు Bondada గ్రామంలో ఉండకూడదు. ఈ లక్ష్యంతో పనిచేద్దాం. మరి ఆ ఈ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి సోమేశ్వరరావు గారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాలు ముందుకు కొనసాగిద్దాం. ఆ దీన్ని మీరు ఒక మంచి మనసుతోటి ఈ ఏవైతే ఈ లబ్ధిదారుని సెలెక్ట్ చేసాం వాళ్ళు కూడా మా మా నరసింహబాబుని ఆశీర్వదిస్తారని చెప్పి ఆశిస్తూ, మరి నేను ఇలా కంటిన్యూగా మాట్లాడుతూ ఉంటే మాకు మాట్లాడటం అలవాటే, వెళ్ళిపోతూనే ఉంటది. ఇది కూడా ఆ ఈ ఈ మాట్లాడేటువంటి ఇది కూడా మేము టీచర్ గా ఉండడం వల్ల, ఎందుకంటే గంటల తరబడి పాఠాలు చెప్తూ ఉంటాం. ఆ ఆ టీచర్ గా ఉండడం గంటల తరబడి పిల్లల మీద మా తర్వాతే ఇది అని ఇప్పుడు మా ఆత్మీయుడు, నేను నేను ముందే చెప్పాను, మా జడ్పీటీసీ గారు అని చెప్పను నేను, మా మా చిన్నప్పటి నుంచి కూడా మాకు ఈ అనుబంధం, మాకు బాబాయ్ తోటి మా ఆత్మీయుడు మా పచ్చుకోలు సోమేశ్వర బాబాయ్ గారిని మాట్లాడాలి ఈ కార్యక్రమాన్ని. రెండు విషయాలు సార్. వివేకానంద వివేకానంద గారు ఇన్స్పిరేషన్ అంటే ఇలా ఉంటుంది అనమాట. హైదరాబాద్ వాస్తవ్యులు సార్ వీణ మన నరసింహబాబుకి లాస్ట్ టైం కూడా ఈ కార్యక్రమంలో ముందుకు రారు, ఒకసారి ముందుకు రండి మీరు. ఆ మన ఈ నరసింహబాబు చేసేటువంటి ఈ కార్యక్రమానికి ఇన్స్పైర్ ఉత్తేజితం చెంది అండ్ వాలంటరీగా నేను టెన్ థౌజండ్ ఇస్తానండి, చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, చెయ్యండి అంటే నేను ముందే చెప్పాను మీకు, ఇలాంటి వివేకానందులు మాకు చాలా మంది ఉన్నారు, మీరు చాలా thanks అండి. ఇది మా గ్రామం, ఇది మీరు హైదరాబాద్ వాస్తవ్యులు, మేము Bondada గ్రామస్తులు. మా Bondada గ్రామంలో ఉన్నటువంటి పేద ప్రజలకి ఈ ఈ కార్యక్రమంలో మీరు భాగస్వాములైనందుకు మా గ్రామం తరపున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much sir. అందరూ ప్రత్యేకంగా చాలా ఎక్కువగా క్లాస్ కొట్టాలి, మన గ్రామంతో సంబంధం లేదు అంటే నేను ఉన్నానని వాలంటరీగా వాలంటరీగా ఆయన టెన్ థౌసండ్ ఇస్తాను, ఆయన ఇన్స్పైర్ చేస్తాం, ఇంకా ఎక్కువ అమౌంట్ తీసుకుందాం ఆయన దగ్గర. దీనికి పదివేలు నేను చెప్పాను కదా, చదువుకునే పిల్లలు ఉందండి అది ఇది కాదు, అది అదే అంటున్నా. సేవా కార్యక్రమాలు అనేది ఈ దృక్పథం అనేది అందరికీ ఉండదు, కొంతమంది మాత్రమే కోటీశ్వర్లు ఉన్నారు. ఒక వ్యక్తి దగ్గరికి మేము పాఠశాల, ఈ సందర్భంగా ఒక మాట చెప్తున్నానండి, వ్యక్తి పేరు చెప్పనండి, అపర కోటీశ్వరుడు, మన ఊర్లో కూడా వందల ఎకరాలు ఉన్నాయి.
వందల ఎకరాల చేపల చెరువులు ఉన్నాయి. రాఘుల గారు నేను మన కొత్త పెద్ద పాఠశాలలో రెండంతస్తుల భవనం ఉంది కదండి, దానికి ఆ దానికి పద్నాలుగు లక్షలు గ్రాంట్ తెచ్చారు రాఘుల గారు, జడ్పీటీసీ గారు. కానీ ఏ కాంట్రాక్టర్ కూడా ఇంకొక మూడు లక్షలు ఇస్తేనే తప్ప వర్క్ చేయను అని చెప్పన్నారు. ట్వంటీ పర్సెంట్ లాస్ ఇమ్మన్నారు. రాఘుల్ గారు టెన్ పర్సెంట్ లాస్ ఒప్పించారు. ఆ రోజున టెన్ పర్సెంట్ లాస్ అంటే లక్ష నలభై వేలు అండి తప్ప మీ ఊర్లో పాఠశాల కట్టుకుని నేను ఎందుకు ఇవ్వాలి డొనేషను? రాఘుల్ గారు నేను ఇవ్వను. ఇంకో మాట కూడా అన్నట్టు చెప్పకూడదు, ముందు నీ పేరు ఎక్కడ, నీ పేర్లు ఎంత రాసావో చెప్పు, ఇలా మాట్లాడుతున్నారు. మామూలు గారు వెళ్ళిపోదామండి, వద్దు ఇక్కడ మనకి ఇదేం కర్మ అని చెప్పంటే నువ్వు ఉండరా అంటాడు ఈయన, రారు ఈయన, వద్దు వద్దు నేను బలవంతంగా లాక్కొచ్చానమ్మా. ఎందుకు చెప్పుకోవడానికి వందల ఎకరాలు ఉన్నాయి, మన పేరు చెప్పుకోకూడదు. ఆయనకి ఒక పాఠశాల వందల మంది చదువుకునే విద్యార్థులు చదువుకునే పాఠశాలకి ఫైవ్ థౌజండ్ డొనేట్ చేయలేకపోయాడు ఆయన. మేము ఎవరు వెళ్ళినా సరే మాకు ఇచ్చారు. ఆ రోజు నేను లక్ష నలభై వేల రూపాయలు మేము లాస్ ఇచ్చాం, ఆ రోజున బిల్డింగ్ కట్టాం. ఇది దాతృత్వం అనేది వందల ఎకరాల పొలంతో దాతృత్వానికి సంబంధం లేదు. ఏమీ లేకపోయినా సరే ఆ దాతృత్వం అనేది చేయి ముందుకు వెళ్ళిపోతూనే ఉంటుంది అనమాట. కాబట్టి మా వివేకానంద గారు ఎక్కడి నుంచో వచ్చి మన గ్రామంలో ఈ కార్యక్రమానికి టెన్ థౌజండ్ ఇంకా ముందు కూడా జరగబోయే కార్యక్రమాలకు ఆయన మనకి సహకరిస్తారని చెప్పి నేను ముందే ఆశిస్తున్నాను, చేస్తారు కూడా ఖచ్చితంగా. Thank you very much sir. మా గ్రామస్తులందరికీ కూడా తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా పిల్లలు, నేను ఒక మాట చెప్పాను ఈ సందర్భంగా, చెప్పతో లేదో తెలియదు కానండి, మనం ఏం చేద్దామంటే ఇలా కార్యక్రమాలు కాకుండా మన దగ్గర చదువుకున్నటువంటి పిల్లలు చాలా ఉన్నత స్థితిలో ఉన్నటువంటి పిల్లలు నాకు ఒక ఇరవై పాతిక మంది లిస్ట్ అవుట్ చేసుకున్నాను నేను, మన నరసింహబాబు లాంటి పిల్లలు అన్నమాట. నేను అలా వాళ్ళందరినీ కొంతమందిని కన్సల్ట్ చేస్తాను. వాళ్ళందరికీ ఒక నేను ఫోన్ చేసి ఒక యాభై వేలు పంపించు అంటే చాలా ఈజీగా మా మురళి దగ్గర నేను యాభై వేలు తీసుకోవడం నాకు అంత కష్టమేమి కాదు. ఒక్కొక్కటి రెండు లక్షలు సంపాదిస్తారు. One third one fourth of the salary నేను అమౌంట్ తీసుకోగలను. ఇలాగా కొంత అమౌంట్ని కలెక్ట్ చేసి ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేయాలి అనేటువంటి ఆలోచన నాకు ఉంది. అంటే ఈ ట్రస్ట్ ఏంటంటే మన గ్రామంలోని ఎవరికి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే ఆ ట్రస్ట్ ని కూడా ఇక్కడ ఉన్నటువంటి మా స్టూడెంట్స్, మా ఓల్డ్ స్టూడెంట్స్ మెంబర్గా పెట్టి వైద్యం ఈ రెండింటికి మెయిన్ గా చెయ్యాలి అనే ఆలోచన నాకైతే ఉంది. ఈ ట్రస్ట్ కూడా, ఈ ట్రస్ట్ కి నేనే ముందుంటాను. మేజర్ గా మేజర్ కంట్రిబ్యూషన్ నాదే ఉంటుంది. ఎందుకంటే ట్రస్ట్ కి చైర్మన్ గా నేను ఉంటాను, నా పిల్లల్ని మెంబర్స్ గా ఉంటారు కాబట్టి ఉండి చెయ్యాలి అని ఒక ఆలోచన ఉంది. తొందరలో కార్యరూపం దాల్చినట్టయితే మినిమం పది లక్షల రూపాయలతోటి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయాలని చెప్పి మీ సందర్భంగా మా బాబా ఎదురుకుండా నేను అనౌన్స్ చేయబోతున్నాను. ఇది కూడా నాకు నా పిల్లలు ఇచ్చిన ధైర్యం. ఇది ఇది నా సొంత ఆలోచన కాదు. నా వెనకాల నా దగ్గర ఉన్నటువంటి నా పిల్లలు అని చెప్పుకున్నటువంటి ఈ పిల్లలు ఇచ్చిన ధైర్యంతో ఒక ట్రస్ట్ ని ఏర్పాటు చేసి ఈ ట్రస్ట్ ద్వారా రెండు గ్రామాలు లేదు బాబాయ్, మీ వాయిస్
ఏంటంటే
మీ వాయిస్
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అన్నీ కూడా అందరూ మాట్లాడి అన్నీ ఈయనే మాట్లాడితే ఇంకా నేను మాట్లాడితే అయిపోతుంది అయిపోతుంది.
బాబాయ్ నాకు చీఫ్ గెస్ట్ నా రిటైర్మెంట్ ఫంక్షన్ మా బాబాయ్. ఆ రోజు అంటే ఒక వ్యక్తి మనం మాట్లాడాలి అంటే ఒక వ్యక్తి గురించి ఒక ఆలోచన మన బ్రెయిన్ లో ఉంటే అవే వచ్చేస్తాయి మాటలు. అరగంట సేపు మాట్లాడారు నా గురించి, అరగంట. ఏంటంటే మీ జడ్పీటీసీ గారు ఎంతసేపు మాట్లాడించారు మీరు అని చెప్పి అన్నారు. నా రిటైర్మెంట్ ఫంక్షన్ లో రా బాబాయ్ అరగంట సేపు చెప్పారు. అంటే ఒక వ్యక్తి గురించి.
మేము మేము మీతోటి మీతోటి నేను ఆ మాట అనిపిందామని చెప్పే నా ఆలోచన. ఓ రోజునండి నేను ఆ పక్కనే చేపల చెరువు చేస్తాను గ్రామంలో. అది కొంచెం సార్ నేను మా సూరిబాబు గారి గురించి సేవా కార్యక్రమం గురించి చెప్పాలి. ఆ నాకు అది కొంచెం ఫ్యాన్ సెట్లు వేయించాలి, ముట్లతోనే చేపలు అని చెప్పి నేను తెల్లరగట్ల మూడు గంటలకు నేను చెరువు కాడికి వెళ్తుంటే మా సూరిబాబు గారి ఇంటికాడ లైట్ వేసి ఉందండి. ఆగిపోయింది. నేను ఏంటి సార్ అంటే పాపం వాడు ఎవడో తెల్లవారులు కడుపు నొప్పి అంట, విపరీతమైన నేను గిలగిల్ల ఆడిపోతున్నాడు అనమాట. ఆ టైంలో వచ్చి ఆ డాక్టర్ గారితో వైద్యం లేచి పాపం ఈయన చాలా ఓపికగా వైద్యం చేసి ఆయన చూసినప్పుడు నాకు ఎప్పుడు ఇన్స్పిరేషన్, నాకు చాలా ఆనందంగా ఉంటుంది అనమాట. నేను ఎప్పుడు అంటూ ఉంటాను, సార్ మీరు మా గ్రామానికి ఒక వరంలా వచ్చారు, మీరు మానవ గ్రామం కాకపోయినా మా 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 పేద ప్రజలందరికీ వైద్యం చేస్తున్నారు. మా పెద్దింట్లో ఉంది ఒక రోజుని అది అక్కడ వైద్యం చేసి.